Hindupuram ఎమ్మెల్యే నందమూరి balakrishna చేపట్టిన ఎన్నికల ప్రచారం రెండవ రోజు శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలంలో కల్లూరు, నాయనపల్లి, కొండూరు గ్రామాలలో విస్తృత స్థాయిలో ప్రచారం నిర్వహించారు. అయితే ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఫుల్ జోస్ నింపే విధంగా ప్రచారం కొనసాగింది. ఎమ్మెల్యే balakrishna నిర్వహించిన ఎన్నికల ప్రచారం TDP, జనసేన, బీజేపీ పార్టీ నాయకుల కార్యకర్తలతో పాటు ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. అయితే బాలయ్య డప్పు కొట్టి అందరిని అబ్బురపరిచారు. జై బాలయ్య, జై జై బాలయ్య అంటూ పెద్ద ఎత్తున కేరింతలు కొట్టిన అభిమానులు, ప్రజలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నందమూరి balakrishna మాట్లాడుతూ అంబేద్కర్ విదేశీ విద్యను జగన్ విదేశీ విద్యగా పేరు మార్చారన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో యువతను గంజాయికి, డ్రగ్స్కి అలవాటు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ప్రస్తుతం గడిచిన 5 ఏళ్లలో వైసీపీ పాలనలో ఉన్న పరిశ్రమలన్నీ ఖాళీ చేసి పొరుగు రాష్ట్రాలకు వెళ్లిపోయారన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే దళితులకు 2 ఎకరాల భూమిని కొనుగోలు చేసి ఇస్తామన్నారు. హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను, ఎంపీ అభ్యర్థిగా బీకే పార్థసారథిని గెలిపించాలని ఓటర్లను కోరారు. అయితే మీ ఓటు అనే వజ్రాయుధంతో సుపరిపాలన అందించే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలంటూ సూచించారు ఎమ్మెల్యే నందమూరి balakrishna.
సృష్టించాలన్నా, రికార్డులను తిరిగి రాయాలన్నా అది ఎవరికి సాధ్యం? మన బాలయ్య సార్కే సాధ్యం.
నాయన ఈ ప్రజలకు నేనేమి రుణం తీర్చుకోగలను అని మొగటలేని మహారాజుగా వెలుగొందుతున్న రోజుల్లో, అందుకే ఆయన అందరి గుండెల్లో నిండుగా మెండుగా ఉండి నేను ఎప్పుడు మీకు అండగా ఉంటానని చెప్పి ఆ రోజు నేను మరి ఆనాడు పరిస్థితుల ప్రభావం అలా మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి రాగానే ముందుగా అంబేద్కర్ విదేశీ విద్య పేరు మార్చేశాడు. అంబేద్కర్ గారి పేరు తీసేసి జగన్ విదేశీ విద్యను పెట్టుకున్నాడు.
తర్వాత ఏమో ఈ ఏదైతే ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందో దాని ద్వారా రుణాలు ఇప్పిస్తానని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క బెస్ట్ అవైలబుల్ స్టడీస్ అందరికీ యువతకు అందేలా చూస్తాం తప్పకుండా. అలాగే పేద రైతు కుటుంబాలకి, దళిత కుటుంబాలకి 2 ఎకరాలు కొనుగోలు భూమిని అందజేస్తామని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క సివిల్ సర్వీసెస్కి వెళ్ళే విద్యార్థులు వాళ్ళ యువత చూస్తున్నాం, ఉద్యోగ పరిశ్రమలు రాక, ఉద్యోగాలు లేక మరి అలా ఈరోజు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయి వలసపోయే పరిస్థితి. పక్క రాష్ట్రాలకే కాకుండా ఇప్పుడు ఈ యొక్క గంజాయి అలాగే డ్రగ్గులకి బానిసలు చేసే వాడిని, వాడికి ఇచ్చిన మాటను తప్పిన మోసగాడు ఈ జగన్ కూడా చెప్పాను, జరిగేవి జరుగుతుంది చెప్పాను, రేపు జరగబోయేవి కూడా చెప్తున్నాను. మన తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని సైకిల్ గుర్తుకే మీరు 2 ఓట్లమ్మా తల్లి, అన్నంలో పిల్లలు, ఇప్పుడు చాలా మంది కుర్రాళ్ళు యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరాలకు భారతదేశం మహాశక్తి అయిన యువకులు చాలా మందికి మీలో మొదటిసారి ఇప్పుడు ఓటు వేసే హక్కు వచ్చింది. సో మీ యొక్క స్వలాభాల కోసం, మీ యొక్క స్వార్థాల కోసం దాన్ని వినియోగించకుండా ఇదే ఉరకలెత్తుతున్న ఉత్సాహంతో ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని నడిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతూ, మీ అందరికీ ప్రాధేయపడుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.